మహాదేవుడు శివుడికి కొన్ని రాశులంటే చాలా ఇష్టం. శ్రావణ మాసంలో ఈ రాశులపై శివుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ రాశుల వారు ఖచ్చితంగా శ్రావణ మాసంలో శివుడిని ఈ విధంగా ఆరాధించాలి. సనాతన ధర్మంలో శ్రావణ మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. మహాదేవునికి ఇష్టమైన మాసం శ్రావణ మాసం. భగవంతుడైన మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడం ద్వారా జీవితంలోని కష్టాలు తొలగిపోతాయి. శ్రావణ మాసం నుండి సృష్టి బాధ్యత శివుని భుజాలపై పడుతుంది. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు దేవశయని ఏకాదశి నుండి 4 నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తాడు. అదే సమయంలో జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారు శివునికి చాలా ప్రియమైన వారు. ఈ రాశుల వారికి భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. భోలేనాథ్కు ఇష్టమైన మాసంలో శివుడిని భక్తితో పూజించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ శ్రావణ మాసంలో శివుడు ఏ ఏ రాసుల వారిలో ఎప్పుడూ తన మంగళకరమైన కటాక్షాన్ని కలిగి ఉంటాడో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి. తులారాశి వారికి శివుని అపారమైన ఆశీస్సులు ఉంటాయి. ఈ రాశి మహాదేవునికి చాలా ప్రీతికరమైనది. శివునికి ఇష్టమైన రాశి కావడంతో తులారాశి వారికి స్వామిని ప్రసన్నం చేసుకోవడంలో పెద్దగా ఇబ్బందులు ఉండవు. తులారాశికి అధిపతి శుక్రుడు. అందువల్ల ఈ రాశికి చెందిన వ్యక్తులు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడతారు. జీవితంలో మీకు ఇబ్బందులు ఎదురైనప్పుడల్లా శివ చాలీసా పఠించడం వల్ల సంతోషం, శాంతి లభిస్తుంది. క్రమం తప్పకుండా ధ్యానం చేయడం, శివాలయాలను సందర్శించడం వల్ల మీ ఆధ్యాత్మిక బంధం మెరుగుపడుతుంది. అంతర్గత ప్రశాంతత లభిస్తుంది. కుంభరాశి. శివునికి ఇష్టమైన రాశి చక్రాలలో కుంభరాశి మరొకటి. కుంభరాశిని పాలించే గ్రహం శని. కుంభరాశి వారు చాలా క్లిష్ట పరిస్థితులను కూడా సులభంగా అధిగమించగలరు. ఈ రాశి వారు ఎల్లప్పుడూ శివుని అనుగ్రహంతో ఉంటారు. కుంభరాశి వారు సోమ శనివారాల్లో శివ చాలీసా పఠించాలి. దీనివల్ల శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడమే కాకుండా శనిగ్రహం సడే సతి వల్ల కలిగే దుష్ఫలితాలు కూడా తగ్గుతాయి. శివుని అనుగ్రహం ఉంటే శని ఆశీస్సులు లభించినట్టే. కష్టాల నుంచి ఉపశమనం కూడా లభిస్తుంది. మకర రాశి. మకర రాశిని కూడా పాలించే గ్రహం శనిదేవుడు. మకర రాశిని కూడా పాలించే గ్రహం శనిదేవుడు. మకర రాశి ప్రజలు చాలా కష్టపడి పని చేసేవారు. స్వభావంలో ప్రభావశీలులు, అందరికీ ఆదర్శవంతులుగా ఉంటారు. శివునికి ఇష్టమైన రాశుల జాబితాలో ఇది ఒకటి. మకర రాశి వారు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడంలో ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు. అదే సమయంలో శివుడిని పూజించడం, శివలింగానికి జలాభిషేకం చేయడం ద్వారా మీరు మీ కార్యాలయంలో, విద్యలో ఉన్నతంగా రాణిస్తారు. మెరుగైన అవకాశాలు లభిస్తాయి. శివుడిని ఆరాధించడం ద్వారా ఈ రాశి వారిపై శనిదేవుడి చెడు ప్రభావం కూడా తగ్గుతుంది. అందుకే శని ఆశీస్సులు పొందాలంటే మహాదేవుడిని కూడా ఆరాధించాలని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.